రాబోయే ఐదేళ్లలో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఏడాదికి లక్ష లక్షన్నర ఉద్యోగాలు, అంటే రాబోయే ఐదేళ్లు కూడా ఉంటాయి డేటా సెంటర్ల ద్వారా అని ఆల్రెడీ అనౌన్స్మెంట్ చూసేశారు కదండి. నిజమే అది. ఈ రోజున అమెరికా టాప్ అనుకుంటాం కదండి, అమెరికాలో కూడా ఒక వర్జీనియా రాష్ట్రం అనేది టాప్. ఎందుకంటే వన్ పాయింట్ త్రీ గిగావాట్ అక్కడ డేటా సెంటర్స్ ఉన్నాయండి. కానీ మరి మన రాష్ట్రంలో ఒక్క వైజాగ్లోనే, గుర్తుంచుకోండి, ఒక్క వైజాగ్లోనే ఫోర్ గిగావాట్ అంటే మూడు రెట్లు అన్నట్టు ఫోర్ గిగావాట్ డేటా సెంటర్లు స్టార్ట్ చేసేస్తున్నాం. ఆల్రెడీ నిన్న భూమి పూజ కూడా అయిపోయింది, సిఫీ అని చెప్పి ఒక హాఫ్ గిగావాట్ అండి. టీసీఎస్ అయితే ఏకంగా టూ గిగావాట్ పెడతానంటూ ఉంది. ఇక రైడన్ అని చెప్పి గూగుల్ వాళ్ళదేనండి, వాళ్ళైతే వన్ పాయింట్ ఫైవ్ గిగావాట్ పెడతా ఉంటున్నారు. అంటే ఇంచుమించుగా నాలుగైదు లక్షల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టాలండి. అసలు ఏంటి డేటా సెంటర్ అని మామూలు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు నేను ఒక వీడియో మాట్లాడుతున్నాను కదండి, ఈ వీడియో నా ఫోన్లోనూ సేవ్ అవ్వదు, మీ ఫోన్లోనూ సేవ్ అవ్వదు. కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు నొక్కిన వెంటనే మీకు వచ్చి కనపడుతుంది చూడండి ఒక లింక్ ద్వారా, అంటే ఇది అక్కడ సేవ్ అయి ఉంటుంది అన్నట్టు. ఒక వీడియోనే కాదండి, ఇక గూగుల్లో ఉన్న సమస్త సమాచారం ఇక అందరూ అందరూ ఎవరికి ఏది కావాలంటే అది డేటా సెంటర్లో ఉంటుంది అన్నట్టు. మరి ఆ డేటా సెంటర్లో ఉన్నప్పుడు దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు యాక్సెస్ చేసుకోవడానికి చాలామంది పనిచేయాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి. అంటే డేటా సెంటర్ టెక్నీషియన్స్ అంటే డేటా సెంటర్ కట్టడం దగ్గర నుంచి, అంటే సివిల్ వర్క్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఐటీఐ వాళ్ళు, సివిల్, బీటెక్, మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ అవసరం అవుతారండి, అందరూ అవసరం అవుతారు ఇక్కడ, గుర్తుంచుకోండి. జనరల్గా మనం నెట్వర్క్ ఇంజనీర్లు, క్లౌడ్ ఇంజనీర్లు వీళ్ళే అనుకుంటాం కదా ఒక డేటా సెంటర్కి. లేదండి, డేటా సెంటర్ మెయింటైన్ చేసి మేనేజ్ చేసేవాళ్ళు, ఈ సెక్యూరిటీ చూసుకోవడానికి రకరకాల అప్లికేషన్స్ మీద రకరకాల అప్లికేషన్స్ మీద పట్టున్న వాళ్ళని ఇక్కడ తీసుకుంటారు అనేది గుర్తుంచుకోండి. సో మరి మినిమం స్కిల్స్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మంచి సైబర్ సెక్యూరిటీ స్కిల్స్, డేటా మీద అద్భుతాలు చేయగలిగే స్కిల్స్ ఉన్న వాళ్ళందరినీ ఈ డేటా సెంటర్లో పెట్టుకుంటారన్నప్పుడు మనం ఏం చేయాలి? తెలివి గలవాళ్ళమైతే ఆ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కిల్స్ నేర్చేసుకోవాలి కదండి. ఆ స్కిల్స్ అన్నీ నేను ఇక్కడ ఇస్తున్నాను చూడండి. సో మీరు ఐటీఐ చేశారా, డిప్లొమా చేశారా, డిగ్రీ చేశారా, ఇంజనీరింగ్ చేశారా, ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్సే చేశారా, ఈసీఈనా, మెకానికల్ అనేది అవసరం లేదు, గుర్తుంచుకోండి. ఈ స్కిల్ మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి మన రాష్ట్రంలోనే ఉండాలి, ఇక్కడే ఉండాలి, లక్షల్లో జీతం తీసుకోవాలి నెలకు అనుకుంటే ఇలాంటి కోర్సులు చేసేయండి అని చెప్పడం నా ఉద్దేశం అండి. లేదండి ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్పండి, దేని దేనికి దేని దేనికి డిమాండ్ ఉంది, ఏది చేస్తే ఇమీడియట్గా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, డేటా సెంటర్లో ముఖ్యంగా ఎక్కువ ఉద్యోగాలు ఎవరికి ఫిట్ అవుతాయి, ఇవన్నీ చెప్పండి అంటే నేను ఒక డీటెయిల్డ్ వీడియో చేస్తాను. పైన యూట్యూబ్ లింక్ కూడా ఇచ్చానండి. ఈ మధ్య డీటెయిల్డ్ వీడియోస్ కొన్ని చేస్తున్నాను, ఓ పది ఇరవై నిమిషాలు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. సో మరి మీరు ఈ దీని మీద ఎలా ఫీల్ అవుతున్నారు? రాబోయేది మనం ఉద్యోగాలు సాధించాల్సిన వాళ్ళకి స్వర్ణయుగంలాగే కనపడుతుంది కదా ఆంధ్రప్రదేశ్లో. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి, షేర్ చేయండి. Thank you.